హాయ్ అండి, నేను మీ Swathi. Welcome back to our channel. ఇప్పుడు ఉన్న జంక్ ఫుడ్స్కి మనం బాగా అలవాటు పడిపోయాం, కానీ మన పాతకాలం మన అమ్మమ్మలు నాయనమ్మలు చేసే రెసిపీస్ ఒక్కసారి గుర్తు చేసుకుందాం. అలాంటి రెసిపీస్లో ఇది కూడా ఒక రెసిపీ అనమాట. ఎటువంటి Preservatives, కలరు అండ్ అలాగే ఫ్రిడ్జ్లో కూడా పెట్టకపోయినా కూడా ఎన్నో Years వరకు ఇదైతే నిల్వ ఉంటుంది. కలర్ అనేది చేంజ్ అవుతుంది అంతే తప్ప టేస్ట్ మాత్రం ఏమి తగ్గదు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా మంచి రెసిపీ అనమాట. మీలో చాలామందికి తెలియదు అనుకుంటా ఈ రెసిపీ. మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే ఒకసారి చూపించండి, వాళ్ళకైతే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది ఈ రెసిపీ. chintakaya tokku, చింతకాయ నిల్వ పచ్చడి. ఇప్పుడు చింతకాయల సీజన్ అండి, ఎక్కడికైనా దొరికితే మీకు ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. ముందుగా చింతకాయలు తీసుకొని పైనున్న తొడాలని తీసేసి శుభ్రంగా కడిగి తడేం లేకుండా ఆరబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక రోల్ తీసుకొని దాంట్లో కొంచెం మెంతులు కూడా వేసి లైట్గా దంచుకోవాలి. ఇది రోట్లోనే చేయాలి, మిక్సీలో అయితే చేయలేము. ట్రెడిషనల్ పద్ధతులు అంటే రోట్లోనే దంచాలి, అప్పుడే టేస్ట్ కూడా బాగుంటుంది. మెంతులు మెదిగిన తర్వాత ఒక్కొక్కటిగా చింతకాయ అనేది వేసుకుంటూ మెత్తగా దంచుకోవాలి. మనం చింతకాయలు దంచేటప్పుడు దీంట్లో కొంచెం పీచు అట్లా వస్తుంది కదా, అదంతా తీసి పక్కన పడేసేసేయాలి. ఇలా చింతకాయలు ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని దంచుకుంటూ ఉండాలి. దీంట్లో మనం రాళ్ళుప్పు వేసుకోవాలి. రాళ్ళుప్పు అనేది కొంచెం ఎక్కువగా వేసుకోవాలి, అప్పుడే ఈ పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. రాళ్ళుప్పు వేసుకోవాలి, సాల్ట్ ఉప్పు కాదు. రాళ్ళ ఉప్పు కూడా వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుకొని దీన్ని ఏదైనా ఒక ప్లాస్టిక్ జార్ డబ్బాలో కానీ లేదా జాడీలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. స్టీల్ వాటిల్లో అస్సలు పెట్టొద్దండి, ఎందుకంటే పులుపు ఉంటుంది కాబట్టి స్టీల్ అంతా పాడైపోతుంది. ఇలా దంచి మనం ఎన్ని ఇయర్స్ అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఒక 3-4 డేస్ తర్వాత మనం నార్మల్ కుకింగ్లోకి యూస్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా వాడాలంటే చింతపండుకి రీప్లేస్మెంట్గా వాడాలి. చింతపండు పచ్చడిలోకి లేదా పప్పులోకి అలాగైతే యూస్ చేయొచ్చు. మీకు ఇది ఎలా యూస్ చేయాలో కూడా చెప్పమంటే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, మీరు ఒకసారి కామెంట్ చేసేయండి. రెసిపీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. డెఫినెట్లీ మీరందరూ ట్రై చేయాల్సిన మస్ట్ రెసిపీ అని నేను చెప్తాను. ఇలాంటి ఓల్డ్ స్టైల్ వీడియోస్ మన ఛానల్స్లో చాలా ఉన్నాయి. ఉసిరికాయ తొక్కు అనేది కూడా ఉంది. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసి మీరు కూడా ట్రై చేసి మీ ఫ్యామిలీకి షేర్ చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో చెప్పండి.